కానీ విజయనగరం జిల్లాలో ఎక్కువగా ఈవ్ టీజింగ్ కేసులు ఎక్కువ అవుతుంటాయి. అంటే మీ కేసులకి పోలీస్ స్టేషన్కి వచ్చి కొన్ని ఉంటాయి, రాకుండానే కొన్ని కాంప్రమైజ్ అవుతుంటారు. వాటి మీద మీరు ఏమైనా she teams లాంటివి కానీ డెకా ఆపరేషన్లు కానీ చేస్తుంటారా?
సో ఇప్పుడు ఈ నేను వచ్చినాక విజయనగరం టౌన్ వరకు she teams ఒకటి మేము స్టార్ట్ చేసాము. సో మీరు చెప్పినట్టు సాయంత్రం టైంకి, అదేవిధంగా కొంతమంది రాత్రి టైంకి కూడా ఈవ్ టీజింగ్ జరుగుతూ ఉంటుంది. సో ఈవ్ టీజింగ్ కంట్రోల్ చేయడానికి she teams start చేయడం జరిగింది. అది కూడా మంచి ఫలితాలు ఇస్తూ ఉంది. సో అదేవిధంగా ఈ పాక్సో కేసెస్ కూడా మనకి చాలా జరుగుతుంటాయి. చాలామంది ప్రేమలో పడి ఎలోప్ అవ్వడము, దాని తర్వాత వాళ్ళ మీద పాక్సో కేసు రిజిస్టర్ అవ్వడము, అరెస్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. సో చాలామందికి ఈ పాక్సో యాక్ట్ సంబంధించి వాళ్ళకి తెలియదు. అంటే లెస్ దెన్ 18 ఇయర్స్ ఉంటే ఎవరైనా కూడా ఈ సెక్షువల్ ఇంటర్ కోర్స్ చేస్తే దాని మీద వాళ్ళు అది కన్సెంట్ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా it's a criminal offence. దాని మీద కేసు నమోదు చేసి ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే, ఖచ్చితంగా శిక్ష భరించాల్సిందే అనేది చాలామందికి తెలియదు. దాని మీద కూడా మేము స్కూల్స్లో వెళ్ళి, కాలేజెస్లో వెళ్ళి అవగాహన కల్పిస్తున్నాము.
అవును.
సో that ఎటువంటి తెలియకుండా ఇటువంటి యాక్టివిటీస్లో ఎటువంటి నేరాలు జరగకుండా మనం ఏమైనా ఇన్షూర్ చేయగలుగుతాం.
అంటే మీరు చెప్తున్నట్లుగా కొన్ని విజయనగరం టౌన్ కాకపోయినా చుట్టుపక్కల బొబ్బిలి, చీపురుపల్లి, గరివిడి ఈ ప్రాంతంలో తీసుకుంటే, లేదా ఎస్కోట ఆ ప్రాంతంలో సినిమాల ప్రభావం, సీరియల్ ప్రభావం తెలియదు కానీ ఎలోప్మెంట్ 10th class 7th class నుంచే లవ్లో పడడం, ఎలోప్మెంట్ అవుతుంటారు. ఆ 7th class నుంచే వాళ్ళకి మనం క్లాసుల్లో వెళ్ళి ఈ ఇష్యూ చెప్తే కొంచెం మార్పు వచ్చే అవకాశం ఉంది కదండి.
ఖచ్చితంగా ఉంటుంది. అండ్ అది మేము ట్రై చేస్తున్నాము. మేము రెగ్యులర్గా ఈ స్కూల్స్లో, కాలేజెస్లో మన మహిళా పోలీసులు వెళ్ళి, అదేవిధంగా మన పోలీస్ సిబ్బంది కూడా వెళ్ళి అవగాహన కల్పిస్తున్నారు. అండ్ దానివల్ల ఖచ్చితంగా I think it will have a lot of impact.
Okay sir, Vizianagaram జిల్లాలో ట్రాఫిక్ ఇక్కడ వెహికల్స్ పెరిగాయి, రోడ్ స్పేస్ పెరగట్లేదు. కానీ పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావాలి, పబ్లిక్లో ట్రాఫిక్ మీద ఎడ్యుకేట్ చేయడానికి మీరు ఏం చేస్తున్న ప్లాన్?
సో విజయనగరం టౌన్లో స్పెసిఫికలీ ట్రాఫిక్ ప్రాబ్లం కూడా ఉంది. సో చాలామంది మైనర్ డ్రైవింగ్ చేస్తుంటారు, చాలామంది ట్రిపుల్ డ్రైవింగ్ చేస్తుంటారు without licence, without number plate. So దాని మీద మేము రెగ్యులర్గా డ్రైవ్ చేస్తున్నాము. సో స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము. సో ఎవరైనా ఈ ట్రిపుల్ రైడింగ్ చేస్తే, మైనర్ డ్రైవింగ్ చేస్తే వాళ్ళ బండ్లు సీజ్ చేస్తున్నాము. బండ్లు సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి నెక్స్ట్ డే వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. సో దానివల్ల కూడా అంటే వాళ్ళకు మాట్లాడి వాళ్ళను కౌన్సిల్ చేసి అప్పుడు వాళ్ళకి బండి రిలీజ్ చేస్తున్నాము. సో దానివల్ల కూడా చాలా వరకు I think triple riding and minor driving తగ్గింది.
ఇక్కడ విజయనగరం జిల్లాలో ఇంకో మెయిన్ ఇష్యూ ఉంటుంది, రిక్షా పుల్లర్స్. వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల చిన్న ఇంత గల్లీ ఉన్నా అందులో వాడు వెళ్తాడు, వాళ్ళతోనే ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం ఏమైనా చేస్తున్నారా?
సో ఈ ఆటో డ్రైవర్స్, auto and rickshaw, ఇది చాలా పెద్ద ప్రాబ్లము.
ఆటో ఒకటి, rickshaw pullers.
సో దాని మీద కూడా మేము ఆటో డ్రైవర్స్ను అందరిని ఒక రోజు పిలిపించి వాళ్ళతో మీటింగ్ పెట్టడం జరిగింది. నేను కూడా మాట్లాడాను. సో వాళ్ళు ఎక్కడ కూడా అంటే నో పార్కింగ్ ఏరియాస్లో ఆపి ప్యాసింజర్స్ ఎక్కించడము, తర్వాత ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడము, ఆటో స్టాండ్ కాకుండా అన్ని చోట్ల పార్క్ చేసి చేయడము. సో అవన్నీ చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయని వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది.
Rickshaw pullers.
Rickshaw pullers ఇంకా చేయలేదు.
<laughs> సార్, మీకున్న సబ్ డివిజన్లో ఏది టిపికల్గా ఉందండి ఇక్కడ? విజయనగరం, చీపురుపల్లి,
విజయనగరం సబ్ డివిజనే పెద్ద సబ్ డివిజన్ మూడు దాంట్లో.
బొబ్బిలి,
అండ్ అక్కడే క్రైమ్ కూడా ఎక్కువ అవుతుంటుంది.
ఓకే.
సో ఈ కొత్త వలస, ఎస్కోటా ఏరియా, అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ ఏరియా కూడా విజయనగరం సబ్ డివిజన్లోనే వస్తుంది. సో విజయనగరం పెద్ద సబ్ డివిజన్, అక్కడ క్రైమ్ కూడా ఎక్కువ. అదేవిధంగా బొబ్బిలి కూడా టిపికల్ సబ్ డివిజన్ మీరు చెప్పినట్టు అక్కడ ఈవ్ టీజింగ్ కేసెస్, ఇటువంటి పాక్సో కేసెస్ ఎక్కువ రిపోర్ట్ అవుతుంటాయి.
అవును, ఎక్కువ అవుతున్నాయండి. ఎల్లో పెయింట్ ఎక్కువ ఉంటుంది.
అవును అవును.
ఇక్కడ మరి వాటి మీద మీ ఫోకస్ ఉంటుందా?
ఎస్ ఎస్.
సార్, బొబ్బిలి దాటిన తర్వాత ఏఎస్ రాజు, సారీ భారత్ మన్యం జిల్లా, అక్కడ కూడా కొంత ఎఫెక్ట్ ఉండే ఒకప్పుడు ఉండేది, అదేమైనా ఎదురవుతుందా మీకు?
అది ఇప్పుడు as of now left wing extremism even పార్వతీపురంలో కూడా చాలా తక్కువనే ఉంది, ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్. విజయనగరం జిల్లాలో అసలు లేదు. సో అటువంటి ప్రాబ్లం మాకు యాజ్ ఆఫ్ now లేదు.
ఓకే, చీపురుపల్లి ఆ ప్రాంతం పరిస్థితి ఏంటండి?
చీపురుపల్లిలో కూడా ఈ
ఒక ఫ్యాక్షన్ విలేజ్ ఉంటుంది చీపురుపల్లిలో, అది
లక్ష్మీపేట, లక్ష్మీపురం.
లక్ష్మీపురం.
సో అక్కడ కూడా అప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఎస్సీస్ అండ్ బీసీస్ మధ్య ఒక యాక్సిడెంట్.
అవును, అది ఇప్పటికీ కోర్టులో ఉంది, అది ఎప్పటికైనా అది బ్లాస్ట్ అవ్వచ్చు.
సో అది ఉంది, దాని మీద కంటిన్యూస్గా వాచ్ చేస్తున్నాము. ఆ కేసు కూడా కోర్టులో నడుస్తుంది. ప్రతి వాయిదాకి మేము బందోబస్తు వేసుకుంటున్నాము. సో వాళ్ళతో మాట్లాడుతున్నాము, అక్కడ మీటింగ్లు కూడా పెడుతున్నాము, బైండ్ ఓవర్ చేస్తున్నాము. సో దాని మీద కంటిన్యూస్గా మా వాచ్ ఉంటుంది. అదేవిధంగా దాని చుట్టుపక్కల ఏరియా కూడా చాలా సెన్సిటివ్ ఏరియా, అంటే రాజం ఏదైతే మనకి శ్రీకాకుళం నుంచి వచ్చిందో, సో రాజం అండ్ రాజం సరౌండింగ్స్, అదేవిధంగా చీపురుపల్లి, గరివిడి, సో చాలా సెన్సిటివ్ ఏరియాస్. అక్కడ కూడా కొంత ఇది రౌడిజం ప్రాబ్లం కొంతవరకు ఉంది. అదేవిధంగా ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా కొన్ని ఐసోలేటెడ్ ఏరియాస్ ఉన్నాయి, అక్కడ కొంత జరుగుతుంటుంది. సో దాని మీద కూడా ఫోకస్ చేస్తున్నాము.
ఓకే, హైవే ఒకటి ఉందండి, హైవే మీద మీ ఫోకస్, ఎందుకంటే ఎక్కువ యాక్సిడెంట్ జరిగే జోన్ అంతా మీ దగ్గర ఉంది. పూసపాటి రేగ, భోగాపురం.
అవును అవును అవును. అదే ఇప్పుడు NH 16 ఒకటి మన జిల్లా ద్వారా పోతుంది. అదేవిధంగా NH 26 కూడా ఈ విజయనగరం, బొబ్బిలి ద్వారా పోతుంది. సో రెండు హైవేస్ మీద యాక్సిడెంట్స్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. సో యాక్సిడెంట్స్ మనం ఎలా తగ్గించగలము దాని మీద కూడా మేము స్టెప్స్ తీసుకుంటున్నాము. సో నార్మల్గా మనకి ఎక్కడైతే ఈ డిస్ట్రిక్ట్ రోడ్స్, చిన్న చిన్న రోడ్స్, విలేజ్ రోడ్స్ వచ్చి కలుస్తాయో హైవేకి, అక్కడ మనకి యాక్సిడెంట్స్ జరుగుతాయి. సో అవన్నీ రోడ్స్ మీద స్పీడ్ బ్రేకర్ పెట్టేటట్టు మేము చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా హైవే మీద కూడా జిగ్జాగ్ మేనర్లో బ్యారికేడ్స్ పెట్టి, లేకపోతే శాండ్ డ్రమ్స్ పెట్టి హైవే మీద వెళ్ళే వెహికల్స్ స్పీడ్ తగ్గించే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాము. దానివల్ల మనకి కొన్ని లాస్ట్ 3 మంత్స్లో కొంతవరకు యాక్సిడెంట్స్ తగ్గాయి. సో రాబోయే రోజుల్లో ఇంకా ఇంటెన్సిఫై అది చేస్తాము. అండ్ యాక్సిడెంట్స్ కూడా ఎలా తగ్గించాలో దాని మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం.
ఓకే సార్, మీ దగ్గర ఎక్కువ రైల్వే స్టేషన్ కనిపిస్తాయి మీ జిల్లాలో. విజయనగరం, బొబ్బిలి, చీపురుపల్లి, గరివిడి కంటిన్యూ స్టేషన్ ఉంటాయి. ప్రతి రైల్వే స్టేషన్కి బ్యాక్ సైడ్ ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నాయి, మాకు కొంచెం హెల్ప్ చేయండి అంటే చాలామంది అడుగుతున్నారు.
ఇప్పుడు మీరు చెప్పినట్టు విజయనగరం రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కువ ఈ గాంజా యాక్టివిటీ ఉండేది.
విజయనగరం కానీ బొబ్బిలి, చీపురుపల్లి, గరివిడి
సో అన్ని రైల్వే స్టేషన్స్, సో అన్ని దాని మీద మేము ఫోకస్ చేసాము. ఫర్ ఎగ్జాంపుల్ ఈ విజయనగరం రైల్వే స్టేషన్ దగ్గర గాంజా అమ్మడం, గాంజా కొనడము ఎక్కువ ఉండేది. ఇప్పుడు that has been controlled. So ఇప్పుడు ఎవరు కూడా అక్కడ మీకు కనపడరు.
కనిపించదు.
అదేవిధంగా మిగతా స్టేషన్స్ కూడా మేము రెగ్యులర్గా చెక్ చేస్తున్నాము. ఏదైతే మేము గాంజా టీం మేము కాన్స్టిట్యూట్ చేసామని చెప్పాను, వాళ్ళు కూడా ఈ రైల్వే స్టేషన్ ఏరియాస్లోనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. వాళ్ళే ఆ ట్రాక్స్ మీద లేకపోతే ట్రాక్స్ పక్కన అక్కడ కూర్చొని తాగడము, అక్కడ తాగి తిరగడము, సో అటువంటి జరగకుండా మేము చర్యలు తీసుకుంటున్నాము.
విజయనగరం టౌన్లో పెద్ద చెరువు, ఆ పెద్ద చెరువు బ్యాక్ సైడ్ కూడా ఇటువంటి యాక్టివిటీస్ కనిపిస్తున్నాయని ఒక కంప్లైంట్.
సో దాని మీద కూడా అదే మేము విజిబుల్ పోలీసింగ్ ద్వారా దాని మీద కూడా we are taking action.
Sir, మీరు విజిబుల్ పోలీసింగ్ ఇస్తారా లేదా బేసిక్ పోలీసింగ్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తారా?
Visible policing is basic policing. <laughs> So basic policing is the most important. అది అవును,
ఎందుకండి చాలా మంది ఆఫీసర్లు టెక్నాలజీని వాడదామంటారు, బేసిక్ పోలీసింగ్కి నెగ్లెక్ట్ చేస్తారు. కానీ మీరెందుకు మీరు మీ వైఫ్ దాన్ని ఎక్కువ పట్టుకున్నారు?
ఈ బేసిక్ పోలీసింగ్ మనం ఎప్పుడు కూడా వదలలేం. Basic policing is the most important. Basic policing మీద బిల్డప్ చేస్తూ దాన్ని మనం టెక్నాలజీతో మనం ఇంకా మోర్ ఎఫెక్టివ్ చేయగలము. కానీ బేసిక్ పోలీసింగ్ నెగ్లెక్ట్ చేసి ఓన్లీ టెక్నాలజీతో మనం ఏమైనా చేయగలుగుతామా అనేది ఒక మిత్. సో బేసిక్ పోలీసింగ్ ఖచ్చితంగా జరగాలి. బేసిక్ పోలీసింగ్ను మనం టెక్నాలజీతో యూజ్ చేసి మనం చాలా చాలా ఇంకా ఎఫెక్టివ్గా చేయగలము. అది మేము చేయడానికి ట్రై చేస్తున్నాం.
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, విజయనగరం జిల్లా అనేది ఒక ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఇకపై క్రైమ్ జరగకుండా, అంటే క్రైమ్ పెరగకుండా విజయనగరం ప్రజలకు మీరు ఇచ్చే భరోసా ఏంటి?
విజయనగరం ప్రజలకి
అంటే ఇక్కడ ఎక్కువ కంప్లైంట్ వస్తుందంటే ల్యాండ్ డిస్ప్యూట్స్ కేసులు ఎక్కువ వస్తున్నాయి, దాంతో క్రైమ్ పెరుగుతుంది అనేది చెప్తున్నారు.
సో విజయనగరం ప్రజలకి నా సందేశం ఏంటంటే, ఎక్కడైనా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా మీరు పోలీస్ స్టేషన్కి రండి. అందరు పోలీస్ స్టేషన్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా కంప్లైంట్ వస్తే వాళ్ళతో గౌరవంగా మాట్లాడాలి, వాళ్ళని కూర్చోపెట్టాలి, వాళ్ళ కంప్లైంట్ తీసుకోవాలి అండ్ వాళ్ళను తిప్పించకుండా వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళ ప్రాబ్లం రిడ్రెస్ చేసుకోవాలి. అక్కడ రిడ్రెస్ కాకపోతే ఎస్పీ ఆఫీస్ కూడా దగ్గరే ఉంది, ఎస్పీ ఆఫీస్కి డైరెక్ట్గా రావచ్చు, లేకపోతే డిఎస్పీ ఆఫీసెస్, ఇన్స్పెక్టర్ ఆఫీసెస్ ఉంటాయి.
ఏది ఏమైనా whatever problem is there, మేము ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటాము. మా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, మా హెల్ప్ లైన్ నెంబర్ ఉంది. సో దాని మీద కూడా ఏ కాల్ నా నెంబర్కి కూడా వచ్చినా ఖచ్చితంగా ప్రతి కాల్ మేము అటెండ్ చేస్తున్నాము. అది కంట్రోల్ రూమ్కి పెట్టడమా లేకపోతే నేను అటెండ్ చేయడమా, ప్రతి కాల్ మేము అటెండ్ చేస్తున్నాము. సో ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ అప్రోచ్ చేయండి. మేము మీ ప్రాబ్లం ఖచ్చితంగా రిజాల్వ్ చేస్తాము అండ్ చట్టపరమైన చర్యలు తీసుకుంటాము.